మండలం జీవీఎంసీ తొంభై నాలుగో వార్డ్ పురుష క్రమంలో భాగంగా ముగ్గుల పోటీల్లో పాల్గొని సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే సమాజం, భిన్న సంస్కృతుల మన దేశం, మన రాష్ట్రం అలవాటు అయిన సంక్రాంతి సంబరాలు జనసేన పార్టీ వీర మహిళల మధ్య జరగడం చాలా సంతోషమని జనసేన పార్టీ నాయకులు ఊరిటి లక్కీ గోవింద్ నిర్వహించిన ముగ్గుల పోటీల్లో ముఖ్య అతిథిగా పాల్గొని చిన్నారులు మరియు వీర మహిళలతో సంప్రదాయ నృత్యాలు చేసి ముగ్గుల పోటీల్లో వేసిన ముగ్గులను పరిశీలించి పోటీలో పాల్గొన్న విజేతలకు ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పంచకర్ల రమేష్ బాబు బహుమతులు అందజేశారు. వీరితో పాటు పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, జీవీఎంసీ కార్పొరేటర్లు, జీవీఎంసీ వార్డు అధ్యక్షులు, మండల పార్టీల అధ్యక్షులు, సంయుక్త కార్యదర్శులు, జన సైనికులు మరియు వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఆనందం వ్యక్తం చేశారు.
కలర్ఫుల్ గా చక్కగా ఉంది. కార్యక్రమ నిర్వాహకుడు సోదరుడు లక్కీ గోవింద్ గారికి, స్థానిక కార్పొరేటర్ సోదరుడు బల్ల శ్రీనివాసరావు గారికి, ఏదైతే జనసేన ఈ కార్యక్రమం మూడు రోజులు చేయాలి అని పిలుపు ఇచ్చిన నేపథ్యంలో దాని బాధ్యతలు తీసుకున్నటువంటి మా రీజనల్ కోఆర్డినేటర్స్ లక్ష్మి గారికి, త్రివేణి గారికి, కిరణ్ ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, నాయకులందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి జన సైనికులు జన సైనికులు వీర మహిళలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. పార్టీ పిలుపు మేరకు చేసినప్పటికీ గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం చేస్తున్న లక్కీ గోవింద్ పార్టీ పిలుపు అందుకుని ఈ రాష్ట్రంలోనే మొదటి కార్యక్రమం చేసిన వ్యక్తిగా ఈ రోజు మిగులుతాడనే దాంట్లో నాకు ఏమాత్రం అనుమానం లేదు. ఒక చక్కటి వాతావరణంలో మరి పార్టీ ఏదైతే పిలిపించిందో దానికి అనుగుణంగా ముగ్గులు పోటీలు అయితేనేమి, కోలాటాలైనేమి, తప్పటిగుళ్ళు అయితేనేమి, ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలతో ఒక పండుగ వాతావరణాన్ని మూడు రోజులు ముందే తీసుకొచ్చిన మమ్మల్ని ఎక్కడికో గత రెండు గంటల నుంచి మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్లిపోయిన లక్కీ గోవింద్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ దేనికో ఇందాక నేను చెప్పాను మీడియాతో మాట్లాడుతూ, ఎంతో సంవత్సర కాలం కష్టపడి రైతులందరూ కూడా ఎండనక, వాననక, తుఫాన్ అనక, అధిక వర్షాలు అనక, లేకపోతే వర్షాలు లేకపోవడం అనక ఇన్ని ఫేస్ చేసి పంట చేతికొచ్చి కాస్త నాలుగు డబ్బులతో పండుగ చేసుకునే పండుగ ఏదన్నా ఉంది అంటే అది సంక్రాంతి. అందరినీ చుట్టాలని అందరినీ పిలుచుకుని కుటుంబ సమేతంగా చేసుకునే ఈ పండుగ గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఒక దుర్మార్గుడి చేతిలో ఈ రాష్ట్రం వెళ్ళిపోయి ఏ పండుగలు లేకుండా, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు లేకుండా, ఇండస్ట్రీ లేకుండా, ఇరిగేషన్ ప్రాజెక్టులు లేకుండా ఈ రాష్ట్రాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించిన ఒక అరాచక పాలన మనం నాలుగున్నర సంవత్సరాలుగా చూస్తా ఉన్నాం. pawankalyan గారి పండుగ ద్వారా మీ అందరికీ ఒక పిలుపునిమ్మన్నారు. అదేమిటంటే, రేపొద్దుటి నుంచి కూడా ఈ పండుగ తర్వాత మీకు మంచి రోజులు రాబోతా ఉన్నాయి. జనసేన తెలుగుదేశం ప్రభుత్వం మూడు నెలల్లో రాబోతా ఉంది. అన్ని రకాలుగా మీకు నాణ్యమైన మెరుగైన జీవితాన్ని మేము ఇవ్వబోతామని చెప్పి మీ అందరికీ తెలియజేయటమే ఈ ఆట పాట ప్రోగ్రాం ఒక ముఖ్య ఉద్దేశం. పరచడం, ఉల్లాసపరచడం, రాబోయే రోజుల్లో మీకు మంచి జీవితం రాబోతుందని చెప్పి మీకు తెలియజేసే ఆలోచనే ఈ ఆట పాట యొక్క ఉద్దేశం. మరి ఇది మొదటి రోజు, ఇంకా మూడు రోజుల పాటు నేను ఈ ప్రాంతంలోనే రోజుకు మూడు చోట్ల ఈ కార్యక్రమం తీసుకుని చేయబోతా ఉన్నా. రేపు మా వార్డు అధ్యక్షురాలు పార్వతి గారి నాయకత్వంలో కార్యక్రమం ఒకటి, ఇదే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. అలాగే సబ్బవరంలో ఒక ప్రోగ్రాం ఉంటుంది. ఎల్లుండ మా రమాదేవి గారు ఒక కార్యక్రమం పరవాడలో చేయబోతా ఉన్నారు. ఎస్ఆర్ పురంలో ఒక కార్యక్రమం చేయబోతా ఉన్నాం. కుదిరెడ్లపాలెంలో ఒక కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఇలా పద్నాలుగో తారీఖు వరకు కూడా ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చే విధంగా కార్యక్రమాలు ఉండబోతా ఉన్నాయి. అందరూ జన సైనికులు, వీర మహిళలు పాల్గొని కార్యక్రమం చేయబోతున్న ప్రతి ఒక్కరికి కూడా నిన్న చెప్పాను, ఈ రోజు వేదిక ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నాను. మన రీజనల్ కోఆర్డినేటర్స్ మహిళలు గాని వారి సూచనల సలహాలని వాళ్ళు పిలిచి వాళ్ళతో కలిపి చేయమని చెప్పి ఇంకా మెరుగ్గా, ఇంకా నాణ్యంగా, ఇంకా రేపొద్దునకి ఇంకా మనం అప్డేట్ అయ్యి ఇంకా మంచి కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ వాతావరణాన్ని పండుగ వరకు కూడా కంటిన్యూ చేసి ఏదైతే ప్రజల మనిషి ప్రజానాయకుడు pawankalyan గారు మనకు పిలుపునిచ్చారో దాన్ని తూచా తప్పకుండా అమలు చేయటం, pawankalyan గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రేపు ఏర్పడబోయే ప్రభుత్వంలో జరిగే మంచిని సాధ్యమైనంత వరకు మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లటం కూడా చేయాలి అని చెప్పి కోరుకుంటూ, మరి నన్ను ఈ కార్యక్రమంలో భాగస్వామి చేసిన మా లక్కీ గోవింద్ గాని, మా వార్డు అధ్యక్షురాలు పార్వతి గాని, అలాగే మా సీనియర్ నాయకుడు జగన్మోహన్ పాత్రుడు గాని, ఇతర నాయకులందరికీ కూడా మా నాయకులు అప్పలనాయుడు గారు గాని, అలాగే మా శివాచలం నాయుడు గాని, ఇలా అనేక మంది ఇంకా నాయకులు క్షమించాలి, చాలా మంది దీంట్లో పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఈ పండుగ ముందే మీ అందరికీ కూడా పండుగ ఈ రోజు నుంచే స్టార్ట్ అయిపోయిన నాకు ఆనందం ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు మిగిలింది. మీ అందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you, congratulations అమ్మా. కంగ్రాట్స్. సెకండ్ ప్రైజ్ మీ మమ్మీ డాడీనా? మీ మమ్మీ పిల్లమ్మా, తొందరగా పిలు అమ్మా. సెకండ్ ప్రైజ్ రావాలి. వచ్చింది వచ్చింది.
కార్పొరేట్ బాలాజీ గారి చేతుల మీదుగా, పిల్లపిల్లాడు మాజీ సర్పంచ్ పిల్లపిల్లాడు గారి చేతుల మీదుగా, జగన్మోహన్ గారి చేతుల మీదుగా గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ఐదు సంవత్సరాల గారి చేతుల మీదుగా మీరందరూ చేసి చేయండి sir. Sir first prize వీర మహిళలు అందరి చేతుల మీద అందిద్దాం అనుకుంటాం. మా అధ్యక్షులు పార్వతి గారు, అనంతలక్ష్మి గారు, బొందారమ్మగారు గారు ఒక్కసారి కొంచెం ముందుకు రావాలమ్మా. సుధాకర్ గారు, దుర్గా గారు అందరూ వచ్చేయాలి. నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, వాళ్ళతో పాటు వెళ్ళిపో. వీర మహిళలందరూ చేతుల మీదుగా ఈ పంట కార్యక్రమం జరగడం మాకు అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ అందరినీ కూడా పి సునీత, కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి. మూడు ప్రైజ్ తీసుకున్న అందరూ ఒక్కసారి స్టేజ్ మీద రండి మా ముగ్గురు కూడా. ప్రైజ్.